Hi, very good morning, very very good morning. Tomorrow morning ten thirty A M live ప్రోగ్రామ్ని మనం కండక్ట్ చేద్దాం. మరొకసారి మంచి విషయాలపైన విశ్లేషించుకుందాము. ఎందుకంటే రేపు మరిన్ని అదనపు సమాచారాలపైన బహుశా మంచి చర్చనైతే మనం చర్చించుకునే అవకాశం ఉంది. దీనికి సంబంధించి నేను ఒక ఇద్దరు ముగ్గురితో లైవ్కి రమ్మని అడగడం జరిగింది. వాళ్ళ యొక్క షెడ్యూల్ని బట్టి వాళ్ళ యొక్క అమూల్యమైనటువంటి సమాచారాన్ని కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా టైం అయితే కన్ఫర్మ్ అవ్వలేదు, వాళ్ళు వచ్చే టైం అండి. మనమైతే రేపు టెన్ థర్టీకి మనమైతే ఎప్పుడులాగానే కొన్ని వివరణలు అయితే తెలుసుకుందాం. దాంట్లో ప్రథమంగా ఈరోజు నేను చాలా అంటే చాలా బాధపడ్డాను. దానికోసమే ఎవ్రీ వీక్ ఒక వన్ అవర్ సమయాన్ని అయితే నేను కేటాయించి లైవ్లో మంచి మంచి వివరాలను అయితే మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనం చదువుకోవాల్సిన అవసరం ఎంత ఉందో ఆ చదువుకున్న వాటిల్లో నుంచి కొన్ని కొన్ని పక్కా పాటించాల్సిన అవసరం చాలా ఉందండి. ఈరోజు నేను అనేక రకాల విషయాలపైన మీకు విశ్లేషించడానికి గల కారణం, మనమంతా కలిసి ముందుకెళ్ళాలి. మనం పడుతున్నటువంటి కష్టాలు, మనకు వస్తున్నటువంటి కష్టార్జితాన్ని మనం వృధా చేసుకోవడం అనేది ఈ మధ్యన బాగా ఎక్కువైపోతుంది. ఇలాంటి స్కీమ్స్ అనేవి, స్కామ్స్ అనేది మీరు అందరూ గ్రహించాలి అంటే మీకు దాని పట్ల అవగాహన అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈరోజు నేను ఇద్దరితో మాట్లాడాను. మార్నింగ్ వేకప్ కాలే నాకు చాలా సాడ్గా వచ్చింది, చాలా బాధపడ్డారు. ఎందుకంటే లక్షల రూపాయలు వాళ్ళు నష్టపోయారు కాబట్టి ఆ ఒక్క బాధ వర్ణించలేదండి. ఎందుకంటే ఎంతో కష్టపడి సంపాదించుకున్నది ఒక రూపాయికి ఇంకో రూపాయి జత అవుతుంది అనే ఆశతోనే ఎవరైనా ఉంటారు, అది తప్పని నేను అనను. కాకపోతే ఏది స్కీము, ఏది స్కాము, అసలు ఏది ప్రాజెక్టు, ఏది కాన్సెప్టు అనే వివరణ నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్కి ఇంకా తెలియట్లేదు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. రాతియుగమో రాజులయుగమో ఆ రోజుల్లో బందిపోట్లు ఎలా ఉండేవాళ్ళు అంటే, చదువు సంధ్య లేని వాళ్ళు ధనవంతుల్ని టార్గెట్ చేసి ధనాన్ని దారి దోపిడీ చేసి దోచుకునేవాళ్ళు. కాలం కాలక్రమేపణ కాలం మారుతూ వచ్చింది. ఇప్పుడు దారి దోపిడీ అనేది ఎలా జరుగుతుందంటే, పేదవాళ్ళని, కటిక దరిద్రంలో ఉన్న వాళ్ళని, చదువు లేని వాళ్ళని, ఇలాంటి వాళ్ళని టార్గెట్ చేస్తూ విద్యావంతులు, నేమ్ ఆఫ్ టెక్నాలజీ, వీళ్ళు బందిపోట్లుగా మారి వాళ్ళ యొక్క కష్టార్జితాన్ని దోచుకుంటున్నారండి. ఇదే జరుగుతుంది. సో ఆనాటి బందిపోట్లకి ఈనాటి బందిపోట్లకి చాలా మార్పు ఉంది. అప్పటి బందిపోట్లని ఎదుర్కొనటం చాలా తేలిక, అందరూ కలిసికట్టుగా వాళ్ళని తరిమి కొట్టచ్చు. కానీ నేటి బందిపోట్లు ఎలా ఉన్నారు అంటే మనతోనే ఉంటారు, మాస్క్ ధరించి ఉంటారు. ఆ ముసుగులో మనం వాళ్ళని గ్రహించలేము. వాళ్ళు మనకు మంచి చెప్తున్నారా, చెడు చెప్తున్నారా, మంచి చెయ్యాలనుకుంటున్నారా, చెడు చేసే ఉద్దేశంతో మనకి చేరువయ్యారా అనేది మనం ఎవరం గ్రహించలేము. ఇది ఎప్పుడు మనం గ్రహించగలుగుతామంటే నాలెడ్జ్.
విద్యాపరంగా మనం చాలా మంచి ఎడ్యుకేషన్ ఉన్నవాళ్ళు కూడా లోకం పట్ల నాలెడ్జ్ లేకపోవడం, టెక్నాలజీ పట్ల నాలెడ్జ్ లేకపోవడం వల్లే అనేక మంది వీళ్ళ బారిన పడుతున్నారు, ఈ స్కాముల బారిన పడుతున్నారు, ఈ స్కీముల బారిన పడుతున్నారు, ఈ ఫేక్ బెట్టింగ్ యాప్స్ బారిన పడుతున్నారు, మనీ సర్క్యులేటింగ్ యాప్స్ బారిన పడుతున్నారు. ప్ర ప్రథమంగా నేను మీ అందరికీ గుర్తు చేసేది, ఇన్స్టాగ్రామ్లో పరిచయాల్ని నమ్మకండి. టెలిగ్రామ్లో పరిచయమైనవేవి కూడా ఒరిజినల్గా లేనే లేవు. నూటికి నూరు పాళ్ళు టెలిగ్రామ్ ఫేక్. టెలిగ్రామ్లో మీకు పరిచయం అయ్యే ప్రతి business opportunity hundred percent fake, hundred percent fake, not ninety nine point nine nine percent. Telegram and ఇన్స్టాగ్రామ్లో మీకు పరిచయం అయ్యే ప్రతి ఒక్కళ్ళు కూడా ఫేకే. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇంత పెద్ద ఫేక్ జరుగుతున్నప్పుడు మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే, ప్రభుత్వాలు ఇన్ఫర్మేషన్ని మాత్రమే ఇస్తారు, దాన్ని ఆచరించాల్సిన బాధ్యత ప్రజలదే. ఈరోజు సొసైటీ మారలేదు అంటే, సొసైటీ మారాలి అంటే ముందు సొసైటీలో ఉన్నటువంటి విద్యావంతులు, ప్రజలు, మనం మారాలి. ఈరోజు మనం మారకుండా సొసైటీని అనడం చాలా తప్పండి. ఎస్, ఎంఎల్ఎం కాన్సెప్ట్లు ఒకప్పుడు మోసం చేస్తే, నెట్వర్క్ కాన్సెప్ట్లు ఆ తర్వాత మోసాలు చేస్తే, తర్వాత యూని లెవెల్లో కొన్ని ముంచే ప్రయత్నాలు చేస్తే, ఈ పోంజీ స్కీమ్స్ ఇంకా రన్నింగ్లోనే ఉన్నాయి అనేది ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి. Because ఎందుకంటే నో టాస్క్ అండి, అసలు ఎక్కడా కూడా టాస్క్ అనే సిస్టమే లేదు. మనీ జనరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మనీ జనరేషన్ అవ్వకుండా మీకు మనీ ఎలా ఇస్తారు అనేది ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు సపోజ్ ఆన్పాసివ్ అనే కంపెనీ ఉంది. ఈ ఆన్పాసివ్ అనేది బిగ్గెస్ట్ ప్రాజెక్ట్. ఇది మనీ ఎలా జనరేషన్ చేస్తుంది అని అనేక రకాలుగా ఎవరు అడిగినా సమాధానం చెప్పడానికి మన దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. Because one of the best virtual product and digital product, physical product, ఇలా రకరకాలుగా ఆన్పాసివ్ సంస్థ పబ్లిక్లోకి మమేకం అవ్వబోతుంది. ఎనిమిది వందల కోట్ల ప్రజల్ని టార్గెట్ చేసుకుంటూ ఒక ఈ కామర్స్, ఒక డాటా సెంటర్, ఒక ఇంటర్నెట్ రివాల్యూషన్, ఇలా అనేక రకాల వ్యాపారాల్లోకి పబ్లిక్ని తీసుకొని పబ్లిక్లోకి ఈ వెబ్ త్రీ కాన్సెప్ట్లో ఈకో సిస్టమ్ని డెవలప్ చేసి బిజినెస్లోకి వెళుతుంది. అది బిగ్ ప్రాజెక్ట్. దాంట్లో ఎన్ని రకాల లైసెన్సులు తీసుకోవాలి, ఎన్ని రకాల లీగాలిటీస్ని పొందపరచుకోవాల్సిన అవసరం ఉంది, ఎన్ని రకాల రిజిస్ట్రేషన్స్, చట్టాలు రెండు వందల దేశాలు తీసుకోవాలనే దాని మీద నిన్న మనం అయితే ఒక మంచి వీడియో అయితే చేసుకున్నాం. సో ఇలాంటి నాలెడ్జ్ మనకున్నప్పుడు ఈ స్కీమ్స్, స్కామ్స్ నుంచి, ఫేక్ యాప్స్ నుంచి మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకుంటాం. రేపు మనం చాలా మంచి వివరణతో మరొక మారు అందరం కలిసి చర్చించుకోవాల్సిన అవసరం ఉందండి. ఈరోజు నేను మీతో నడవడానికి సిద్ధంగా ఉన్నాను, నాతో నడవడానికి చాలామంది మీరున్నారు. సో ఈ క్రమంలో మనం ప్రతిదీ కూడా ముందుకి సాగే ప్రయత్నం చేద్దాం. మీరు అలాగే వెనకమాల చూస్తూ ఉన్నారు, వెనకమాల మీకు ఇమేజ్లో రాజ్ కుంద్రా చేసినటువంటి క్రిప్టో ఫ్రాడ్కి సంబంధించి ఆయన యొక్క తొంభై ఏడు పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్ల విలువైన స్థిర చరాస్తుల్ని జప్తు చేసింది ఈడీ. తిరిగి రెండు వేల పదిహేడు భారీ లాభాల వాగ్దానంపై బిట్కాయిన్ పెట్టుబడిదారుల సమూహాలను ఆకర్షిస్తున్నప్పుడు కొంతమంది వ్యక్తులు అమిత్ భరద్వాజ్, అజయ్ భరద్వాజ్ మరియు మహేందర్ భరద్వాజులతో సహా వేరియబుల్ టెక్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ ద్వారా గెయిన్ బిట్కాయిన్ పోంజీ పథకాన్ని ప్రారంభించారు. డిఫాల్ట్లు ప్రారంభమైన తర్వాత అంటే మోసానికి గురైపోయారు. మోసానికి గురైన కొందరు బాధితులు పోలీసుల్ని ఆశ్రయించారు మరియు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో మహారాష్ట్ర పోలీసులు మరియు ఢిల్లీ పోలీసులు పలు ఎఫ్ఐఆర్లను నమోదు చేశారు. వేరియబుల్ టెక్ ప్రైవేట్ లిమిటెడ్ దాని ప్రమోటర్లు అమిత్ భరద్వాజ్, అజయ్ భరద్వాజ్, వివేక్ భరద్వాజ్, సింపి భరద్వాజ్ మరియు మహేందర్ భరద్వాజ్లపై క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. అలాగే ఆరోపించిన పెట్టుబడి మోసం కోసం అనేక బహుళస్థాయి మార్కెటింగ్ ఎంఎల్ఎం ఏజెంట్లు. మీరు క్లియర్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే ఇది చాలా పెద్ద కేసు. ప్రతి ఒక్కరికి రైట్స్ ఉంటాయి. ఎంత ధనవంతుడైనా ఎంత సెలబ్రిటీ అయినా తప్పుకు తప్పక దొరుకుతాడు అనే దానికి నిదర్శనం ఈ వీడియో. మనీ లాండరింగ్ దర్యాప్తు మరియు ఆరోపించిన నేరం యొక్క ఆదాయాన్ని ట్రాక్ చేయడంలో రీపు సుధన్ కుంద్రా అలియాస్ రాజ్ కుంద్రా ఉక్రెయిన్లో బిట్కాయిన్ మైనింగ్ ఫామ్ను ఏర్పాటు చేసేందుకు అమిత్ భరద్వాజ్ నుంచి రెండు వందల ఎనభై ఐదు బిట్కాయిన్లను, పాయింట్ మీరు క్లియర్గా అర్థం చేసుకోవాలి, రెండు వందల ఎనభై ఐదు బిట్కాయిన్లని శిల్పాశెట్టి మొగుడు తీసుకున్నాడు. ఎవరి దగ్గర నుంచి? ఈ భరద్వాజుల దగ్గర నుంచి. అయితే ఈడీ దాన్ని ఫైండ్ అవుట్ చేసింది. ఈ బిట్కాయిన్లు అమిత్ భరద్వాజ్ మోసపూరితంగా ప్రజల నుంచి సేకరించినట్లుగా వాళ్ళు ఆరోపణలు అయితే తెలుసుకున్నారనమాట. వీళ్ళందరూ ఒక పోంజీ స్కీమ్ ద్వారా ప్రజల నుంచి మనీ లాండరింగ్ చేశారు అని చెప్పి ఈడీ అయితే ఈ యొక్క కేసుని ఫైనల్గా వాళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది. అలాగే ఆ కేసులో అతనికి ఉన్నటువంటి చిరాస్థిర ఆస్తులు ninety seven point seventy nine కోట్ల ఆస్తిని జప్తు చేయడం జరిగింది. అంటే అతనుకున్న బాండ్స్ కానివ్వండి, ల్యాండ్స్ కానివ్వండి, హౌస్ కానివ్వండి జప్తు చేసింది. ఎంత ధనవంతులు ఎంత సెలబ్రిటీలు అనేది పక్కన పెడితే మనీ లాండరింగ్ అనేది ఇది ఒక చట్ట విరుద్ధం. ఈ మనీ లాండరింగ్ అనే దాని మీద కేసు ఫైల్ అయితే దానికి సంబంధించి వాళ్ళకి బెయిల్స్ రావడం కూడా చాలా కష్టం అవుతూ ఉంటుంది. ఎందుకంటే అది ఒక కేసు యొక్క తీవ్రతను బట్టి ఉంటుందన్నమాట. బాధితుల యొక్క తీవ్రతను బట్టి ఈ యొక్క ఇష్యూ అనేది ఉంటుంది. సో అందుకనే నేను చెప్తున్నాను, ప్రతి ఒక్కళ్ళు కూడా చట్టాల పట్ల మినిమం అవగాహన కలిగి ఉండాలండి. మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలంటే ఇలాంటి విషయాలపైన మనం అనేక రకాలుగా ఎప్పటికప్పుడు నేర్చుకునే అలవాటు చేసుకోవాలి. ఈరోజు మనం నేర్చుకుంటే రేపు మన పిల్లలకి కూడా ఇలాంటివన్నీ అర్థమవుతాయి. ఈ కేసు ఆధారంగా ఈడీ ఒక ఎఫ్ఐఆర్తో సమానమైన ఎన్ఫోర్స్మెంట్ కేస్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ ఈసీఐఆర్ని నమోదు చేసింది మరియు పిఎంఎల్ఏ కింద మనీ లాండరింగ్ దర్యాప్తును ప్రారంభించింది. ఈడీ ప్రకారం ప్రమోటర్లు పెట్టుబడిదారులను మోసం చేశారు. అలాగే ఆన్లైన్ ద్వారా వాలెట్లలో మోసపూరితంగా సంపాదించినటువంటి బిట్కాయిన్లను దాచారు అని చెప్పి ఈడీ అయితే అక్కడ కంప్లైంట్లో అయితే పేర్కొంది. దాని ద్వారా వీళ్లకు వచ్చినటువంటి నివేదికల ప్రకారం అయితే పరిశోధకుల అభిప్రాయం ప్రకారం కంపెనీ ప్రమోటర్లు మోసపూరిత పెట్టుబడుల ద్వారా ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయలు అప్పట్లో బిట్కాయిన్లను సేకరించారంట. క్రిప్టో ఆస్తులలో నెలకు పది శాతం రాబడిని సంపాదించడానికి బిట్కాయిన్ మైనింగ్ కోసం వాటిని ఉపయోగిస్తామని వాగ్దానం చేశారు. పోంజీ పథకాల యొక్క క్లాసిక్ పద్ధతిలో వారు మొదట్లో పెట్టుబడిదారులకు వాగ్దానం చేసి అధిక రాబడిని అందించారు. కానీ తర్వాత డిఫాల్ట్గా మారడం ప్రారంభించారు. డిఫాల్ట్గా మారడం అంటే ముందు మనకు ఆశ చూపించినట్టు ఒక వంద మందిని, ఒక వెయ్యి మందిని తీసుకోవడం, వాళ్ళందరికీ ఐదు వేలు ఇచ్చి పదివేలు ఇచ్చి ప్రమోట్ చేయడం, ఆ తర్వాత కోట్ల రూపాయలు ధనం రాగానే ఇన్ఫ్లోని క్యాలిక్యులేషన్ చేసుకుని అవుట్ఫ్లోని కట్టడి చేయడమే ఈ యొక్క స్కామ్ల యొక్క ప్రధాన ఉద్దేశం అండి. అంటే ముందు వేల మందిని, తర్వాత లక్షల మందిని, తర్వాత కోట్ల రూపాయల ధనాన్ని వీళ్ళు మొత్తము డిపాజిట్ రూపంలో తీసుకొని వాళ్ళకి ఇస్తానన్న రిటర్న్స్ని స్లో స్లోగా తగ్గిస్తూ వాలెట్స్కి ఏదో ప్రాబ్లం ఉందని, పలానా స్కామ్లో కంపెనీ ఇరుక్కుందని, కంపెనీ ఇలాంటి కేసులో ఇరుక్కుందని రకరకాల మాటలతో మభ్యపెడుతూ ఈ యొక్క కంపెనీస్ని క్లోజ్ చేసేసి వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటూ వారం, పదిహేను రోజులు, నెల, మూడు నెలలు, ఆరు మాసాలు, సంవత్సరం ఇంకా అయిపోయింది. ఎగనామం పెట్టారు మీకు నామం, కొట్టారు మీకు గుండు, అదే జరుగుతుంది. ఈ వివరణలన్నీ కూడా ప్రతి ఒక్క మిత్రులారా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు అన్ని రకాల వీడియోల్ని షేర్ చేయడం కాదు, ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎక్కడా కూడా ఎక్కడా కూడా బెట్టింగ్ యాప్స్ లేవు, మనీ సర్క్యులేటింగ్ యాప్స్ లేవు. ఇన్స్టాగ్రామ్ని నమ్మొద్దు, టెలిగ్రామ్ని అస్సలు నమ్మొద్దు, పోంజీ స్కీమ్ని అసలు నమ్మొద్దు. మీకు మనీ జనరేషన్ అనేది ఎవరు చెప్పగలుగుతారో అప్పుడు మాత్రమే నమ్మండి. మీతో ఉన్న బందిపోట్లతో మీరు సావాసం చేస్తే మీ ద్వారా అనేక మంది నష్టపోతారు, మీ పేరు పోతుంది, మీ మనీ పోతుంది, మీరు నష్టపోతారు. స్కీమ్ పేరు మీద వచ్చేదంతా కూడా స్కామే అనేది బట్టబయలు అవుతున్నటువంటి నిజం. Ninety nine point nine nine percent ఇప్పటివరకు మీరు చూసిన ఏ కంపెనీ అయినా నిలబడిందా, నిలబడి ఉందా చెప్పండి. మీరే ఆలోచించండి, మీ ఆలోచనకే అది వదిలేస్తున్నాను. ఇకపై ఈజీ మనీసు అనేది ఏదీ లేదు, రాదు అనేది అయితే దయచేసి మిత్రులారా గమనించండి. ఈ యొక్క వీడియోని మీ మిత్రులకి షేర్ చేయండి. ప్రతి ఒక్కళ్ళని కూడా ఎడ్యుకేట్ చేసే యొక్క ఈ సంకల్ప యాత్రలో ప్రతి ఒక్కళ్ళైతే భాగం అవ్వండి. ఎందుకంటే real business zero point one percent ఉంటే real business ninety nine point nine nine percent ఉంది. అందుకే అందరూ మోసపోతున్నారు. ఈరోజు స్టాక్ మార్కెట్లో నైంటీ ఎయిట్ పర్సెంట్ పీపుల్ లూజర్స్గా ఉన్నారు. ఈరోజు ఇలాంటి వాటిలో ninety nine point nine nine percent లూజర్స్గా ఉన్నారు అనేది వాస్తవం. ఇకపైనైనా కళ్ళు తెరవండి. ఇకపై ఎక్కడా కూడా అధిక మనీకి, అధిక లాభాలకి, అధిక ఇంట్రెస్ట్లకి మనీ వస్తుందంటే ఎవరిని బిలీవ్ చేయొద్దు. దయచేసి ప్రతి ఒక్కరు ఎడ్యుకేట్ అవ్వండి, ఎదుటి వాళ్ళని ఎడ్యుకేట్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే చూస్తే ఎఫ్ఐయుకి రిజిస్టర్ అవ్వడానికైతే బినాన్స్ సిద్ధంగా ఉంది. అతి త్వరలో తన కార్యకలాపాలను చేస్తుంది. అయితే ఈ ఏదైతే మనీ లాండరింగ్ కేసు దీనిపైన అభియోగాలు ఉన్నాయో వీళ్ళు టూ మిలియన్ డాలర్ల పెనాల్టీని అయితే పే చేయాల్సిన అవసరం ఉంది. అవన్నీ చేసిన తర్వాత వీళ్ళు ఎఫ్ఐయు కింద రిజిస్టర్ అయ్యి కార్యకలాపాలను అయితే కొనసాగిస్తారు. Thank you.